ఇప్పుడు నాకేమనిపిస్తోందో తెలుసా అండి?
ఏమనిపిస్తుందండి?
ఇంకో కారొస్తే బావుండనిపిస్తోందండి.
అట్టా ఎందుకు అనిపిస్తుందండి?
అప్పుడు ఇంకోసారి కౌగిలించుకుంటారు కదండి.
దాని కారు ఎందుకండి?
ఓయ్ అమ్మలక్కలోయ్! మీరేమనుకోనంటే ఒక మాట చెప్తానండి.
అనుకున్నా అనుకోకపోయినా చెప్తారులేండి, చెప్పండి.
నేను మిమ్మల్ని మొదటిసారి చూసినప్పుడే పడ్డానండి.
ఆహా,
ఇప్పుడు నాకేమనిపిస్తుందంటే మీరు కూడా కొంచెం పడ్డారని.
ఎట్టా కనిపెట్టేశారండి?
ఇలాంటి విషయాల్లో అమ్మాయిలు కాస్త షార్ప్లేండి.
మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు కానండి, మీరు మాత్రం చాలా షార్ప్ అండి. హలో, చాక్లెట్తో ఉండా?
ఏం చేస్తున్నావు?
చాక్లెట్ అంటే నేనా అండి?
నీకు ఈ సిటీలో చాక్లెట్లు దొరకవు కానీ వచ్చిన లంచ్కి తీసుకెళ్ళు. రొమాంటిక్ లంచ్, మన ఇద్దరమే ఉండాలి, ఇంకెవ్వరు ఉండకూడదు. సో ఇదన్నమాట చాక్లెట్.
నా పేరు అష్టలక్ష్మి అండి, బ్రాకెట్లో అమ్ములు.
నారాయణ.
నా తమ్ముడు ఆదినారాయణ.
నారాయణ.
ఇది నచ్చిందా నీకు?
చాక్లెట్ ఎవరికైనా నచ్చుతుంది.
చేయి తీయమని చెప్పు.
ఏంటోరా తీయమనబుద్ధి కావట్లేదు. ఆయన నా నడు మీద చెయ్యేసిన దగ్గర నుంచి.
నోటి మీద జీవిస్తాడా? ఎప్పుడు?
తర్వాత కౌగులించుకున్నారు కూడాను.
కౌగిలించడం. అమ్మో, ఈ కూర నేను విడలేకపోతున్నాను. వెంటనే వెళ్ళి నాన్నగారు చెప్పేస్తా ఉంటూ.
చెప్పు, నేను కూడా చెప్తాను.
ఏమని?
నువ్వు నీ క్లాస్మేట్ ప్రసాద్ గడి లంచ్ బాక్స్లోంచి ఎగ్గు తీసుకుని తింటావు.
సరే సరే, నువ్వు నా నారాయణ ముచ్చిపో, నేను నీ నారాయణ ముచ్చిపోతాను. ఎవరితో చెప్పకని కాలు పట్టుకుంటాను.
చెయ్యి తీసి మాట్లాడొచ్చు.
ఆ నారాయణ.
ముద్దొస్తున్నారా?
శిరీష, నాకు చెప్పకుండా బయటకు వచ్చావేంటి? It's very bad no. నీకేమైనా అవుతుందేమో అని నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? ఎవరి బ్యాచి?
ఏయ్, పప్పు గిప్పన్నావంటే కప్పు లేచిపోద్ది దుష్టు నారాయణ.
వీడెవడు మినీ మహానాడులో ఉన్నాడు?
ఏయ్, ఈడెవడు నారాయణ, మన కామిక్ రిలీఫా?
రేయ్ దద్దోజనం, కొట్టానంటే బొజ్జ బద్దలైపోద్ది.
ఏయ్, నీతో నాకు మాటలు ఎందుకే నారాయణ? నువ్వు నాకు పర్మిషన్ ఇవ్వు, వీటిని శపిస్తా.
ఏంటి శపిస్తావా?
వద్దండి, రే వద్దురా, మీరు పర్మిషన్ ఇవ్వకండి. వీడి శాపం చాలా పవర్ఫుల్ అండి.
ఏంటి అంత పవర్ఫుల్లా?
అయ్యో అవునండి.
Narayana permission.
రే ఊరుకోరా నువ్వు.
ఏంట్రా వీడు ఒక పర్మిషన్ అడగటం, మీరు పర్మిషన్ ఇవ్వటం, వీడు వద్దండి వద్దండి అంటాం. ఏంట్రా పర్మిషన్ ఇస్తే ఇచ్చేయండి.
Narayana waiting Narayana.
ఇవ్వండి సార్, ఇవ్వండి పర్మిషన్ ఇవ్వండి.
వద్దండి.
రేయ్, పర్మిషన్ గ్రాంటెడ్ రా.
Thank you Narayana.
నారాయణ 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 నారాయణ.
అబ్బా చెప్పించడం అంటే చెంబు తీసుకొని కొట్టడం రా.
శాంతి.
చెప్పరా మేనేజర్.
ఆ కడపోడు మన రెస్టారెంట్లోనే ఉన్నాడయ్యా.
అయితే నేను చెప్పినట్టుగా చెయ్యి.
అలాగేనయ్యా.
ఈ సిటీలో మీ 10 మంది బెస్ట్ అని మీకు ఫోన్ చేస్తున్నా. మీరు ఒకరిని చంపాలి. మనిషికి 10 లక్షలు, మొత్తం ₹1 కోటి నా ముందు పెట్టుకుని ఉన్నా. ఇప్పుడు ఆ నా హోటల్లోనే ఉన్నాడు. మీరు చేయాల్సిందల్లా ఆ డెడ్ బాడీని ప్రూఫ్ కోసం నా కాళ్ళ ముందు పడేయటం, నా ముందున్న కోటి తీసుకెళ్ళటం.
వాడిని చంపడానికి ఎవడెవరితో ఫోన్ చేయాలా?
నారాయణ.
నారాయణ, నారాయణ నారాయణ, మొహమాట పడి దేహమా ఇది?
మొహమాటం లేకుండా తిను.
లంచ్ మధ్యలో బయటకు పంపించేస్తారేంటి?
Sorry, bugs problem, please.
Hello
Sirisha, ఎక్కడున్నారు?
లంచ్ చేస్తున్నా.
ఆ రెస్టారెంట్ భగవాన్ గారిది. మీరు అక్కడున్నట్టు వాడికి తెలిసిపోయింది. ఆ గంగయ్య బ్రదర్ తల మీద ₹1 కోటి పెట్టాడు. వాళ్ళు వస్తున్నారు. బ్రదర్కి చెప్పు, వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోండి.
Oh my God.
Narayana, restaurant అంతా ఖాళీ అయిపోయిందే.
ఓయ్ అమ్మలక్కలోయ్.
నువ్వు ఆ గంగా నంబర్కి ఫోన్ చేయి.
ఎందుకు?
ఏ చేయి. ఒరే గంగా, నువ్వు నా తల మీద ₹1 కోటి ఎట్టడం, రెస్టారెంట్ క్లోజ్ చేయడం, వాళ్ళెవరో వచ్చి నన్ను చంపి నా బాడీ నీ దగ్గరికి తీసుకురావడం, ఇదంతా ఎందుకులే కానీ నువ్వు ఆడనే ఉండు, నేను ఆడకే వస్తా. డబ్బులు ఆడనే ఉంచు, వాళ్ళనే ఆడకే రమ్మను. టైం కలిసి వస్తుంది, మ్యాటర్ క్లోజ్ అయిపోతుంది.
ఏమైంది?
ప్రోగ్రామ్ మారింది.
నువ్వు ఇప్పుడు భగవాన్ ఇంటికి వెళ్తున్నావా?
అయ్యో అమ్మ నారాయణ,
డబ్బు సంపాదించాలనుకున్నా ₹1 కోటి వస్తుంటే ఎందుకు వదులుకుంటా?
డబ్బు కోసం ఎంత రిస్క్ చేయాల్సిన అవసరం నీకేమొచ్చింది?
డబ్బు కోసం ఏమైనా చేస్తా. నేను ఏడున్నా మీరు ఏడుంటారు. డబ్బు సంగతి నేను చూసుకుంటా.
ఆగు.
ఏయ్, ఇంతకుముందే తన్నులు తిన్నావు కదరా, చస్తావు.
ఏయ్, అండ్ వేసేసి పైకి డబ్బు తీసుకోండి. ఏంట్రా?
ఈ పోటుగాళ్ళకి నువ్వు కోటిస్తానంది.
ఏయ్, ఆవేశపడబాకా.
వీళ్ళ సిటీలో బెస్ట్ అన్నావు.
రా, నేను చెప్పేది వినరా. రారా, ఆగరా, ఆగమని చెప్తుంటే ఆగరా
నైనా వేసేస్తాను.
ఆ కోటి రూపాయలు నాదే, మీకు అభ్యంతరం లేకపోతే తీసిపోతా.
అని చెప్తున్నా. ఆగు, నువ్వు తీసుకుపోవా.
నైనా
నువ్వు ఉండరా. కింద నుంచి పై దాకా కనపడ్డాడు కనపడ్డాడుగా కొట్టుకుంటే ఇక్కడ దాకా వచ్చాడు. ఆడికి లొంగడంలో తప్పు లేదు, నువ్వు తీసుకుపోవయా. అర్జోలికి వెళ్ళకరా, కుక్క సాగు చేస్తావు రే.
చూసినావా? ఈడికాను లొంగి పొమ్మంది. చూసినావా? ఏయ్!